హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, ఈరోజు నేను పులిహోర చేస్తున్నానండి. అంటే దేవుడికి నైవేద్యం ఇద్దామని చేస్తున్నాను. పోపు కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు రైస్ కూడా నేను రెడీ చేసుకున్నాను. చూడండి, రైస్ ఉడుకుతుంది. రెడీ అయిపోయిందండి రైస్. ఇప్పుడు నేను పోపుకు రెడీ చేసుకుంటున్నాను. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయింది కదా, పులిహోర కలిపేసుకున్నానండి. నైవేద్యంకి దేవుడికి టైం అయిపోతుందని గబగబా పులిహోర కలిపేసుకున్నాను. క్యాన్లలో కూడా పెట్టేశాను. ఇప్పుడు మేము వినాయకుడి టెంపుల్కి బయలుదేరామండి. పక్కనే రెండు నిమిషాలు మా ఇంటి దగ్గర నుంచి వినాయకుడి బొమ్మను పెట్టారు. ప్రసాదం వినాయకుడికి ఇచ్చేసాము. పూజ అవుతుందండి. వినాయకుడి దగ్గర పూజ అయిపోయిన వెంటనే మేము దుర్గమ్మ టెంపుల్కి బయలుదేరాము. మా ఇంటి దగ్గర నుంచి టెన్ మినిట్స్ అండి దుర్గమ్మ టెంపుల్, చాలా ఫేమస్. ఇప్పుడు దుర్గమ్మకు కూడా మేము క్యాన్ ఇచ్చేసామండి, పులిహోర క్యాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇప్పుడు ఇచ్చాను. పూజలో పెట్టారండి, పూజ అవుతుంది. చూడండి, హారతి కూడా ఇస్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.